భారత అంతరిక్ష సంస్థలో కొలువులు. Indian space research organisation ISRO Thiruvananthapuram వివిధ విభాగాల్లో ఎనభై మూడు పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. విభాగాలు: ఎలక్ట్రానిక్స్, మెకానికల్, కంప్యూటర్ సైన్స్, కెమికల్, ఆటోమొబైల్, సివిల్, రిఫ్రిజిరేషన్ ఏసీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ. టెక్నికల్ అసిస్టెంట్ డెబ్బై ఆరు, సైంటిఫిక్ అసిస్టెంట్ సున్నా ఐదు, లైబ్రరీ అసిస్టెంట్-ఎ సున్నా రెండు. అర్హత: పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో డిప్లొమా, ఎలక్ట్రానిక్స్, ఇన్స్ట్రుమెంటేషన్ డిగ్రీతో పాటు పని అనుభవం. వేతన శ్రేణి: నెలకు నలభై నాలుగు వేల తొమ్మిది వందలు నుండి ఒక లక్ష నలభై రెండు వేల నాలుగు వందలు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూన్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు. వయసు, దరఖాస్తు ఫీజు, ఎంపిక తదితర వివరాలకు వెబ్సైట్ చూడవచ్చు. ఉడుపి కొచ్చిన్ షిప్యార్డ్లో మేనేజర్లు. కర్ణాటకలోని ఉడుపి కొచ్చిన్ shipyard లిమిటెడ్ వివిధ విభాగాల్లో ఆరు డిప్యూటీ మేనేజర్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. ప్లానింగ్ సున్నా ఒకటి, ఎలక్ట్రికల్ ఒకటి, మెషినరీ పైపింగ్ ఒకటి, మెకానికల్ ఒకటి, హ్యూమన్ రిసోర్స్ ఒకటి, IT ఒకటి. అర్హత: పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో అరవై శాతం మార్కులతో degree, mechanical, electrical, computer engineering, పీజీతో పాటు పని అనుభవం. వయసు జూన్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు తేదీ నాటికి నలభై ఏళ్లు మించకూడదు. అభ్యర్థులు జూన్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల ఎనభై ఐదు తరువాత జన్మించి ఉండాలి. వేతన శ్రేణి యాభై వేలు నుండి ఒక లక్ష అరవై వేలు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూన్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు ఫీజు జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్కు ఒక వెయ్యి రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీలకు ఫీజు లేదు. ఎంపిక: power point presentation, group discussion, ఇంటర్వ్యూలతో. వెబ్సైట్ H T T P S colon slash slash U D U P A C S L com slash I N D X P H P slash C R E R S slash.